యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరకు వందన మరణాతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు శిలువపై శరీరధారిగా పలికిన చివరి ఏడు మాటలలో మొదటి మాటను నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానంగా అన్వయించుకొని ధ్యానిద్దాం. యేసుక్రీస్తు ఆయనను సిలువ వేయుచున్న వారి కొరకు విజ్ఞాపన ప్రార్థన చేసెను. పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున సింహాసనముపై కూర్చుండవలసిన యేసుక్రీస్తు సిలువ అనే సింహాసనంపై మేకులతో అంటగొట్టబడెను. అంత బాధలోనూ తనను దగ్గరుండి సిలువ వేయించుచున్న వారి కొరకు విజ్ఞాపన చేసెను. వారు చేయుచున్నది సరైనది కాదని, వారు తెలియక నన్ను సిలువ వేయుచున్నారని, దీని ద్వారా వారికి వారి తరతరములకు అది క్షమింపలేని పాపమై పాపక్షమాపణ అనేది లేకుండా నిలువ పాపములలోనికి నెట్టివేయబడుచున్నారని, అంతేకాక తండ్రి కుడిపార్శ్వమున నీ కుమారుడనైన నాతో సమానముగా కూర్చుండవలసిన వారు నరకకూపంలో వేయబడుతున్నారని, అట్టి శాపము నుండి వారిని తప్పించి రక్షించమని ఆయన శిలువపై మొదటి మాటగా వేడుకొనెను. వారిని రక్షించటానికే పంపిన నీకు అతి ప్రియమైన కుమారుడనైన నన్ను వారు హత్తుకొనక ఆదరించక సిలువకు అంటగొట్టుచున్నారు. నీవు అందిస్తున్న రక్షణను పొందలేక నిత్య నరకాగ్నిలోనికి త్రోసివేయబడుచున్నారు. కావున నీ కుమారుడనైన నా రక్తము ద్వారా వారిని క్షమించమని, వారు ఏమి చేస్తున్నారో తెలియక వారి పిల్లల పిల్లల మీదకు రావలసిన దీవెనలను వారు శాపముగా మార్చుకుంటూ శాపమునకు కారకులవుతున్నారు. కనుక వీరిని క్షమించమని తండ్రిని వేడుకొనెను. యేసుక్రీస్తు ప్రభువు సిలువలో పలికిన మాటలను మననం చేసుకోవడం ద్వారా ఆయనలో ఉన్న దైవ లక్షణములు మనకు అబ్బును. సూర్యుడు ఉంటేనే పువ్వులకు సొగసులు అద్దును, రంగులు అద్దును, మనుషులకు ఆరోగ్యం ఇచ్చును. ఇట్టి సూర్యకాంతి ద్వారా మనకు కొన్ని రకములైన అంటువ్యాధులు అంటకుండా ఆ వేడిమి మనల్ని ఎలాగైతే సంరక్షిస్తుందో, నీతి సూర్యుడైన యేసుక్రీస్తు వారి రక్తపు వేడి కూడా మనల్ని నిరంతరము తాకుచూ ఉంటే దురాత్మలు రోగములు మనలను అంటవు అంటలేవు. అంటే ప్రయత్నించిన వాటిని ఆయన రక్తపు వేడిలో కరిగించి పారద్రోలేవాడు మన సిలువనాథుడైన యేసు.
ఆయన సిలువలోని రక్తపు సువాసన మన జీవితంలో స్పృశించి పరిశుద్ధాత్మ వరములతో సంపూర్ణమైన దేవుని బిడ్డల వరుసలోనికి చేరుస్తుంది. కావున మనుష్య కుమారుడిగా ఈ భూమికి వచ్చిన యేసుక్రీస్తు తన విలువైన ప్రాణమును, రక్తమును మన పాపములు, శాపములు విమోచనకు క్రయధనముగా అర్పించి సిలువపై పలికిన ఏడు మాటలలో నేడు మొదటి మాటను మనము మననం చేసుకుని ధ్యానించుచు అనుదినము జీవనమునకు అన్వయించుకుంటూ యేసుక్రీస్తు స్వరూపమైన క్షమాగుణము ద్వారా ఇతరులకు దేవుని సాక్షులుగా నిలబడుదుము. సిలువ అనే దీపస్తంభంపై కోటి సూర్యుల కాంతులను వెదజల్లి ఈ పాపమానవాళిని వెలిగించిన నీతి సూర్యుడైన యేసుక్రీస్తు కాంతి కిరణములు తాకిన మనము ఇతరులు కూడా వారి జీవితాలలో సిలువ ద్వారా వెలిగించుకునే అంతటి మాదిరికరమైన స్వభావమును కనబరుచుకుంటూ ఈ సిలువ ధ్యానములలో సంపూర్ణమైన దేవుని కుమారులుగా, కుమార్తెలముగా నడిచి ఆయన ఇచ్చే వరములను, భాగ్యములను అందుకునే గొప్ప దైవస్థితిలోనికి ఈ నలభై రోజుల్లో స్థిరపరిచి మనపై పరిశుద్ధాత్మ అభిషేకము కుమ్మరించును గాక. ఆమేన్. ప్రార్థన. సిలువనాథుడైన యేసు ప్రభువా, నీ ఏడు మాటలలో మొదటి మాటని నేటి దిన దేవుని వాక్య వాగ్దానం ద్వారా వినిపింపచేసినందుకు వందనములు. నీవు మమ్మను క్షమించినావు కనుకనే నీ బిడ్డలముగా జీవించగలుగుచున్నాము. మేము కూడా నీ క్షమాగుణమును అలవర్చుకుని మాకు రావలసిన ఆశీర్వాదములు మెండుగా పొందగల భాగ్యములతో మమ్మను నింపి వర్ధిల్ల చేయుము. ఈ మాటను విన్న ప్రతి ఒక్కరము మా జీవితంలో అన్వయించుకుని నీ నుండి మేము ఏదైతే కోరుకుంటున్నామో వాటిని రెట్టింపుగా మాకెల్లరకు అనుగ్రహించమని త్రియేక దేవుని నామమున అడిగి వేడుకుంటూ కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.
ఏడు మాటలు పలికినావా ప్రభువ, ఏడు ముఖ్యాంశములు ఎరుక పరచితివా. ఏడు మాటలు పలికినావా. దేవుండవు కాని ఎడల నిన్ను తిప్పి పోవాని క్షమింపగలవా? జీవమయ్యున్న నీ ఎడల నిన్ను చావు దెబ్బలు కొట్ట సహింపగలవా? ఏడు మాటలు పలికినావా?